ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనం బైబిల్ వాక్య ధ్యానం కొరకై యోబు గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకుందాము. యోబు గ్రంథమును 19వ అధ్యాయము 25వ వచనం. 19వ అధ్యాయం 28వ వచనం. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. నేను ఎరుగుదును. ప్రాముఖ్యమైన అంశం ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, నేను ఎరుగుదును అనేటువంటి కన్ఫర్మింగ్. కాబట్టి ఏమి ఎరిగింటున్నాడు ఈయన? నా విమోచకుడు సజీవుడు, మరి ఆయన భూమి మీద నిలుచును, తరువాత ఆయన భూమి మీద నిలుచును. నా చర్మము, ఈ నా చర్మము చీకిపోయినను తర్వాత శరీరంతో నేను దేవుని చూచెదను. నా మట్టుకు నేనే మరి ఎవరు కాదు, నా కనులే ఆయన చూసును. ఎంత గొప్ప నిరీక్షణ చూడండి. యోబు ఇది చెప్పే పరిస్థితిలో ఉండేటప్పుడు ఎంతో శరీరం అంతా మరి పుండ్లు, మరి చూసినట్లయితే బొబ్బలు పుండ్లతో ఎంతో మరి అక్కడ మరి బాధను పొందుతుంటున్నాడు. అయినప్పటికీ కూడా ఏమంటాడంటే ధైర్యం కోల్పోకుండా నా విమోచకుడు సజీవుడు, నేను ఎరుగుదును అంటాడు. కాబట్టి ఎరుగుట అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, విశ్వాసులకు మరి ఎరగాల్సిన విషయాలు కొన్ని ఉంటున్నవి. కాబట్టి 7 రకమైనటువంటి మరి విశ్వాసులు ఎరగవలసిన కార్యాన్ని గురించి మనం క్లుప్తంగా చూస్తాం. ఇప్పుడు నేను ఎరుగుదునని యోబు చెప్పినట్లు మరి మనము కూడా ఈ కార్యం ఎరగవలసిన వారు ఉంటున్నాం. నా విమోచకుడు. కాబట్టి నీవు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా విమోచించబడినట్లయితే, ఆయన ద్వారా నీ పాపక్షమాపణ కలిగి ఆయన యొక్క దేవునిగా అంగీకరించి నీవు ఆయన బిడ్డగా అయినట్లయితే నా విమోచకుడు అని నీవు కూడా చెప్పగలవు. నా విమోచకుని నేను ఎరిగింటున్నాను. కాబట్టి it's a personal experience. మన దేవుని ఎరుగుట పర్సనల్ ఎక్స్పీరియన్స్. కాబట్టి ఆత్మీయ జీవితంలో మనము ఆయన్ను ఎరుగుట అనేటువంటి పలు విధాలుగా ఆయన ఎరుగుట. ఇక్కడ చూసినట్టయితే మరి వ్యక్తిగతంగా నేను ఆయన్ను ఎరుగుదనంటాడు. అదే యోహాను సువార్త 4వ అధ్యాయము 42వ వచనంలో ఏమంటాడంటే, ఇక్కడ సమరయ స్త్రీతో మాట్లాడుచు ఆమె యొక్క జీవితములో గొప్ప మార్పును తీసుకొచ్చినాడు యేసు ప్రభు. అప్పుడు ఆమె అందరికీ పోయి సాక్ష్యం చెప్పింది, ఇదిగో ఈయన నేను చేసిన సమస్తమును చెప్పిట్టున్నాడు కాబట్టి ఈయన క్రీస్తు కాడా అంటున్నాడు, క్రీస్తు కాడా అని చెప్తున్నాడు 29వ వచనం 4:20. అప్పుడు ఆ ఊరి వాళ్ళంతా వచ్చి చూసినారు. అప్పుడు ఆయన వారికి అనేక కార్యాలు బోధించినప్పుడు వాళ్ళు ఏమంటారు, మా మట్టుకు మేము విని ఈయన లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నాము. అది కాబట్టి నీవు చెప్పింది కాదు, మా మట్టుకు మేము ఏం చేసినట్ట విని. కాబట్టి దేవుని వాక్యం విని వీటిని నమ్ముట ద్వారా నిజముగా ఆయన లోకరక్షకుడు అనే దాన్ని. కాబట్టి ఈ యొక్క మరి ఆత్మీయమైన జ్ఞానం అవసరం. It is spiritual knowledge is a very important. Knowing him by yourself, hearing the word of God. ఆయన వాక్యాన్ని వింటూ ఆ విధంగా మనము ఎరిగిన వారు ఉంటాం. మూడవదిగా మనం చూసినట్టయితే ఇక్కడ చూస్తున్నాం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదును. అది ఎరుగుట అనేటువంటి చాలా ప్రాముఖ్యమైంది. నీవు ఎరిగిట్టున్నావా? ఏంటి ఏమి ఎరగవలసిన వారు అనుకుంటున్నాము? దేవుడు ప్రేమించే వారి కొరకై ఏ కార్యం జరిగినప్పటికీ కూడా అవన్నీ కూడా మన మేలు కొరకే అనేటువంటిది. వ్యాధి, బాధ, కష్టము, హింస ఏర్పడినప్పుడు అన్నీ కూడాను ఎట్లాగా ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో చూస్తున్నాడు ఇక్కడ. అన్నీ నా మేలు కొరకే అన్నట్టు. ఇది మనము ఎరుగుదుము అంటున్నాడు. ఈ విషయాన్ని మరి విశ్వాసులు ఎరుగవలసిన వారుగా ఉంటున్నారు అనే కార్యాన్ని. అట్లాగే 2 కొరింథీయులకు 5వ అధ్యాయంలో మొదటి వచనం, భూమి మీద మన గుడారమైన ఈ నివాసం శిథిలమైపోయి చేతి పని కాక దేవుని చేత కట్టబడిన నిత్యమైన నివాసం పరలోకమందున్న మనకి ఉన్నదని ఎరుగుదుము. నీవు ఎరుగుతున్నావా సహోదర సహోదరి? యేసు ప్రభువుని అంగీకరించినావే, ఆయన విశ్వసించి ఆయన బిడ్డగా ఉంటున్నావే, ఏం ఎరగాలి నువ్వు? ఇక్కడ భూలోకం ఉండే మరి ఈ గుడారము శరీరాన్ని గురించి చెప్తున్నాడు ఇక్కడ. ఈ శరీరం గుడారం మాదిరిగా ఉంది. ఈ గుడారము మరి శిథిలమైనప్పటికీ ఒక దినం పోతుంది. ఈ గుడారం నశించాల్సిందే, అందరూ మరణించాల్సిందే, ఎవరు కూడా తప్పించుకునే వీలు లేదు. అయితే ఇది శిథిలమైపోతుంది అన్నమాట, మట్టి అయిపోతుంది మన. అయితే నిత్యమైన నివాసం పరలోకముందు మనకున్నదని ఎరుగుదుము. కాబట్టి మనము మరి ఇప్పుడుండేది అనిశ్చితమైంది, రాబోనది నిశ్చయమైనటువంటిది, నిత్యమైనటువంటి దాని కొరకు ఎదురు చూసుట అనేటువంటి జ్ఞానం మనం ఎరిగిన వారంగా కలిగి ఉండాలి. తర్వాత మనం చూస్తుంటున్నాము మరి ఐదవదిగా గమనించినట్టయితే ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏమంటాడు 12వ వచనంలో, ఈ హేతువు చేత శ్రమలు అనుభవిస్తున్నారు కానీ ఎట్లాగా ఆయన్ను ప్రకటించడం ద్వారా, సువార్త ప్రకటించడం ద్వారా నేను శ్రమ అనుభవిస్తుంటున్నాను కానీ అంటాడు అపోస్తలుడు, నేను నమ్మిన వారిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. కాబట్టి శ్రమను అనుభవించున్నప్పటికీ కూడా నేను నమ్మిన వారిని ఎరిగిట్టున్నాను. ఏమి ఎరుగుతున్నావు నీవు? ఆయన్ని సృష్టికర్త. ఏమి ఎరుగుతున్నావు నీవు? ఆయన్ని విమోచకుడు. ఏమి ఎరుగుతున్నావు నీవు? ఆయన నీకు రక్షకుడు. ఏమి ఎరుగుతున్నావు నీవు? ఆయన నీకు ప్రభువుగా ఉంటున్నాడు. ఏమి ఎరుగుతున్నావు? ఆయన సర్వశక్తితోనే దేవుడు ఉంటున్నాడు. ఏమి ఎరుగుతున్నావు? ఆయన నిత్యము నడిపించేవాడు ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని ఎరిగిన వారంగా మన జీవితంలో మనం ఉండవలసింది. అందుకొరకేమంటే నేను నమ్మిన వారిని నేను ఎరుగుదును కనుక సిగ్గుపడను. కాబట్టి ఏమి సంభవించినా కూడా నేను సిగ్గుపడను. కారణం ఏంటంటే I know my the Redeemer. కాబట్టి నా యొక్క విమోచకుని నేను ఎరిగి ఉంటున్నాను అనేటువంటి కార్యం. ఇటువంటి ఎరుగుట అనేటువంటి పర్సనల్ ఎక్స్పీరియన్సే చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంటున్నది అనేటువంటి. కాబట్టి దైవికమైన జ్ఞానం ఇది, స్పిరిచువల్లే ఆత్మ సంబంధమైన ఎరుగుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. అట్లాగే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయంలో యోహాను ఏమంటాడంటే, 3వ అధ్యాయం 2వ వచనంలో మనం గమనించినట్లయితే ఏమంటున్నాడు? ప్రియులారా, ఇప్పుడు మనము దయ్యమైన పిల్లలమై ఉంటున్నాము. మనం ఇక మీద ఏమవుదమో అది ఇంకనూ ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయన చూతుమని, ఆయనను పోలిందుమని ఎరుగుదుము. కాబట్టి మనం ఎట్లా ఉంటున్నాము? ఒక నిశ్చయత ఏమిటి? ఆయన వచ్చినప్పుడు ఆయన పోలి మనం ఉందాము. ఆయన వచ్చినప్పుడు ఆయన మహిమా శరీరంలో వస్తుంటున్నాడు. దేవుడు ఇప్పుడు యేసు ప్రభు మహిమా శరీరంలో పరలోకం ఉంటున్నాడు. ఆయన తిరిగి రానంటున్నాడు. ఆయన వచ్చినప్పుడు మనం ఏమవుతామట? మరి ఆయన వలె మనం మారుదుము. బలహీనమైన, వ్యాధిగ్రస్తమైన, మరి అనేక లోపాలుండే మనకి శరీరం ఏమవుతుంది? మహిమా శరీరముగా మార్చబడతాయి. అది మేము ఎరుగుదుము. నువ్వు ఎరిగిట్టున్నావా? ఇటువంటి కార్యములు ఎరిగినట్లయితే దేవుడు నీకు ఆత్మీయ నిశ్చయతను అనుగ్రహించేవాడుకుంటున్నాడు. అట్లాగే 14 వచనంలో ఏమంటున్నాడు? 3వ అధ్యాయం 14 వచనంలో, మనము సహోదరులను ప్రేమిస్తున్నాము కనుక మరణంలో ఉండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. కాబట్టి మనం ఎక్కడుంటున్నాము? జీవములోనికి దాటి ఉంటున్నాము. మరణంలో ఉన్నప్పుడు, ఒకప్పుడు మరణంలో ఉన్నాము, శాపంలో ఉన్నాము, సమాధికి సమీపంగా ఉన్నాము. అయితే యేసుక్రీస్తు ప్రభువునందు మనం ఆయనను ప్రేమించినాడు కాబట్టి మరణంలో నుంచి ఆయన ఏం చేశాడు? మనల్ని జీవంలోనికి దాటించినాడు. అందుకొరకే 24 వచనంలో కూడా ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయనది నిలిచి ఉండును, ఆయన వానియందు నిలిచి ఉండును, ఆయన మన యందు నిలిచి ఉన్నాడని మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకుంటున్నాము. కాబట్టి ఆయన మనలో ఉంటున్నాడని ఎట తెలుసుకుంటున్నాము? ఆయన మనకిచ్చిన పరిశుద్ధాత్ముడే మనకు సాక్ష్యం చెప్పేవాడు ఉంటున్నాడు. ఆయనే మనకు సాక్ష్యంగా ఉంటున్నాడు. కాబట్టి He is confirming about a presence of God in us. కాబట్టి మనకు ఆ నిశ్చయత. కాబట్టి 7 రకములైన నిశ్చయతలు మనం చూసి ఉంటున్నాం. ఇటువంటి 7 రకములుగా మరి నిశ్చయత కలిగిన వారుగా మరి క్రైస్తవ జీవితం మనం ఉండవలసిన వారు ఉంటున్నాం.